ఇంకేమైనా క్వశ్చన్లు ఉన్నాయా?
సార్, ఈ మఠాధిపతులు పీఠాధిపతులు సదస్సు దాని ఎజెండా ఏమో?
నిన్న బేసిక్గా ధర్మ ప్రచారం, ఈ హిందూ ధర్మ ప్రచారం ఎలా జరుగుతూ ఉంది, తర్వాత ఈ ప్రిజర్వేషన్, ధర్మ ప్రచారం అంటే ప్రొటెక్ట్ అండ్ ప్రిజర్వ్ హిందూ ధర్మం పైన ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానమే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని ధార్మిక సంస్థలు, పీఠాలు, మఠాలు అన్నీ కూడా కలిపి హిందూ ధర్మాన్ని ప్రాపగేషన్ చేయడంలో, ప్రొటెక్ట్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించాలి, అందరూ కలిసి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళందరినీ తీసుకురావడం జరుగుతుంది.
ఈ అయోధ్య లడ్డూలు
అయోధ్యకు పంపిస్తున్నాం జనవరి 22వ తేదీ.
Free
free laddu
sir, ఎంతమంది ఉండదు సార్ ఈ మఠాధిపతులు పీఠాధిపతులు?
దాదాపు 60 to 70 దాకా ఉండవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనర్స్ ఉన్నటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులను దాదాపు 33 మంది ఉన్నారు. వారే కాకుండా ఇంకా దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి పీఠాలు, మఠాలు వీళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. పెద్ద లడ్డు పంపిస్తే డిస్ట్రిబ్యూషన్ కష్టమవుతుంది కదా, కాబట్టి చిన్న లడ్డు పంపిస్తే ఈజీగా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
వాళ్ళు అడిగింది కూడా అదే.
వాళ్ళు అడిగింది కూడా అదే.